హాయ్ అండి, నేను మీ వల్లిని. దాబా స్టైల్ పాలక్ పనీర్ కర్రీ అందరికీ ఎంతో ఇష్టమైన palak paneer కర్రీని ఇంట్లోనే చాలా సింపుల్గా దాబా స్టైల్లో ఇలా చేసేయండి. palak paneer కర్రీ కోసం ఐదారు కట్టల పాలకూరని తీసుకుని ఆకులు మాత్రమే తీసుకుని మంచినీళ్ళతో ఐదారు సార్లు వాష్ చేసుకున్న తర్వాత పాన్లో రెండు కప్పులు వాటర్ వేసి వాటర్ మరుగుతున్నప్పుడు పాలకూరను మొత్తం వేసేసి పాలకూర అంతా మునిగేలాగా ఒకసారి బాగా ఫ్రెష్ చేసి రెండు నిమిషాలు ఉడకనివ్వండి. ఒక గిన్నెలోకి చల్లటి వాటర్ తీసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పాలకూరని మొత్తం చల్లటి వాటర్లోకి షిఫ్ట్ చేయండి. మిక్సీ జార్లోకి పాలకూర, మూడు పచ్చిమిర్చి, గుప్పుడు కొత్తిమీర వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. రెండు మీడియం సైజు టమాటాలు, ఇంచు అల్లం, నాలుగు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు, ఐదారు జీడిపప్పులు తీసుకుని మెత్తగా గ్రైండ్ చేయండి. పాన్లో ఐదారు చెంచాల ఆయిల్ వేసి జీలకర్ర అర స్పూన్, రెండు బిర్యానీ ఆకులు వేసి దోరగా వేయించండి. ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసి హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉల్లిపాయల్ని వేయించండి. నెక్స్ట్ టమాటా ప్యూరీని కూడా వేసేసి ఒకసారి బాగా కలపండి. జీడిపప్పులు వేయడం వల్ల గ్రేవీ థిక్గా వచ్చి టేస్ట్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఉప్పు, పసుపు, ఒక స్పూన్ కారం, ధనియాల పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. గ్రేవీ కొంచెం దగ్గర పడిన తర్వాత రెండు మూడు స్పూన్ల వాటర్ కూడా వేసి మరొకసారి బాగా కలపండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత ఆయిల్ పూర్తిగా పైకి తేలి సపరేట్ అయిందండి. మరొకసారి బాగా కలిపి పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ కస్తూరి మేతి కూడా వేసి మరొకసారి బాగా మిక్స్ చేయండి. నెక్స్ట్ పాలక్ ప్యూరీని కూడా వేసేసి అంతా కలిసేలాగా కలపాలి.
ఒక మూడు నాలుగు నిమిషాల వరకు సిమ్లో మగ్గనివ్వండి. చూడండి, కలర్ పూర్తిగా మారి పాలకూర కూడా బాగా ఉడికింది. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకుని ఒక స్పూన్ బటర్ వేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. మూడు వందల గ్రాముల పన్నీర్ని అంగుళం సైజు ముక్కల్లో కట్ చేసుకుని ఇప్పుడు గ్రేవీలో వేసేసి ఒక రెండు నిమిషాలు బాగా కలపండి. స్పైసెస్ అన్నీ ముక్కలకు పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకుని మూడు నాలుగు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వండి. ఆల్మోస్ట్ palak paneer కర్రీ అయిపోవచ్చింది. చూడండి, స్ట్రక్చర్ కరెక్ట్గా వచ్చింది. ఇందులో మనం ఒక చుక్క కూడా వాటర్ వేయలేదండి. టమాటా ప్యూరీ ఇంకా పాలక్ ప్యూరీతోనే కర్రీ మొత్తం కుక్ అయింది. ఫ్రెష్ మిల్క్ క్రీమ్ కూడా రెండు మూడు స్పూన్లు వేసి ఒకసారి బాగా కలిపి సైడ్కి పెట్టండి. పాన్లో రెండు చెంచాలు నెయ్యి వేసుకుని రెండు ఎండుమిర్చి ముక్కలు, రెండు స్పూన్లు సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసి లైట్గా ఫ్రై చేయండి. వెల్లుల్లి ముక్కలు మరీ రోస్ట్గా కలర్ మారేంత వరకు వేయించకండి. లైట్ కలర్ మారినంత వరకు ఫ్రై చేసి ఈ కర్రీ రైస్, చపాతీ, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుందండి. అర స్పూన్ కస్తూరి చిల్లీ పౌడర్ కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని కర్రీ పైన వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే palak paneer కర్రీ రెడీ. ఈ స్టైల్లో మీరు చేశారంటే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.